జగనన్న, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, గౌతమ్ రెడ్డి గారి నాయకత్వం.
జై జగన్, జై జగన్, జై జగన్. పూనూరు గౌతమ్ రెడ్డి గారి నాయకత్వం, పూనూరు గౌతమ్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం. జై జగన్, జై జగన్.
పుల్లారావు గారు.
వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి పూనూరి గౌతమ్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి పూనూరి గౌతమ్ రెడ్డి గారి నాయకత్వం. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. చూడండి, రండి. దా, దా. రండి, ముందుకి. రాకు, దా. రండి.
వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం, వర్ధిల్లాలి జగన్మోహన్ రెడ్డి.
జగన్మోహన్ రెడ్డి గారి 53వ జన్మదినం సందర్భంగా ఊరు వాడ ఉత్సవంగా జరుపుకుంటున్నారు ఆయన యొక్క పుట్టినరోజు వేడుకలు. మనుషుల్లో మహనీయుడిగా పేరు పొంది పేదవారి యొక్క ఆశలకు అనుగుణంగా ప్రభుత్వాన్ని నడిపి అనుకోని పద్ధతుల్లో ఓడిపోయినప్పటికీ కూడా ప్రజల గుండెల్లో చిరస్మరణంగా మరింత కాలం నిలబడేటువంటి పద్ధతుల్లో ఆయన చేసినటువంటి సంక్షేమ పథకాలు యావత్తు కూడా ప్రజలందరినీ కూడా మరవరానటువంటి పరిస్థితిలో ఉన్నాయి. దీనికి గల కారణం ఒకటే, ఈ భారతదేశం అంటే యుగ యుగాల నుంచి రాజులు అంతకుముందు నుంచి తర్వాత నాయకులు వచ్చినటువంటి సందర్భంగా కూడా వాగ్దానాలు ఇచ్చేటువంటి పద్ధతి ఉంటుందే కానీ అమలు చేసేటువంటి పద్ధతి లేనటువంటి సందర్భంలో డైరెక్ట్గా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత పేదవాడికి కావాల్సిన తినటానికి తిండి, ఉండటానికి ఇల్లు, కట్టుకుంటానికి బట్ట, విద్య, వైద్యం, సాగునీరు, తాగునీరు వీటన్నింటినీ కూడా ప్రజల చెంతకి ఉచితంగా అందజేసినటువంటి మహానుభావుడిగా జగన్మోహన్ రెడ్డి గారు. ప్రజల యొక్క కష్టాల్ని నేరుగా కనుక్కుని వారి యొక్క అవసరాలు నేరుగా తీర్చినటువంటి వారు జగన్మోహన్ రెడ్డి గారు. వాళ్ళు అన్నటువంటి నాయకుల్లాగా, వాళ్ళు ఉండేటువంటి ఈ ప్రభుత్వాల్లాగా ప్రజానాయకుల చేతుల్లో లేకుండా డైరెక్ట్గా ప్రజలకే అందేటువంటి ఫలాలు అందేటువంటి పద్ధతిని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకురావడం జరుగుతోంది. దీనికి గల కారణం ఒకటే, ప్రజల యొక్క మధ్యతరగతి పేద ప్రజల యొక్క ఆశలు ఏ రకంగా ఉంటాయి, వారి యొక్క బాధలు ఏ రకంగా ఉంటాయి అనేటువంటి గుర్తెరిగినటువంటి నాయకుడిగా ఇవ్వటం అనేటువంటి జరిగింది. కానీ ఇవాళ ఈ ప్రభుత్వంలో అవినీతికి ఒక పెద్దపీట వేశారు. ఎక్కడైతే ల్యాండ్ ఉంటుందో భూ బకాసురులుగా చేరినటువంటి ఈ టీడీపీ జగన్మోహన్ రెడ్డి గారి యొక్క మీద మాత్రమే అక్కసు వెలగొచ్చేటువంటి ఈ చంద్రబాబు నాయుడు ఈ భూబకాసురులాగా ఉండి ఇవాళ 99 పైసలకే ఎకరం భూములు ఇచ్చేటువంటి పద్ధతిలో వందల ఎకరాలన్నింటినీ కూడా రియల్ ఎస్టేట్ వ్యాపారులకు అందజేసేటువంటిది క్రమం మనం కనబడతా ఉంది. కార్మికుల పక్కన చూస్తే కార్మిక చట్టాలన్నింటినీ కూడా మార్చేసేటువంటి పద్ధతి, మహాత్మా గాంధీ పేరుంటేనే మహాత్మా గాంధీ పేరు కూడా తీసేసేటువంటి పథకం గ్రామీణ ఉపాధి పథకం అంటే ఆ పథకంలో కూడా మహాత్మా గాంధీ పేరు తీసేయటం అనేటువంటి జరిగింది. ఇవాళ నిరుద్యోగులుగా పట్టణ ప్రాంతాల్లో ఉంటే డైరెక్ట్గా మరలా పల్లెటూరులో కూడా నిరుద్యోగులు తయారు చేసినటువంటి వాడు ఈ కూటమి ప్రభుత్వం, కేంద్రం కానీ రాష్ట్రం కానీ ఇవన్నీ కూడా చేసినటువంటిది కూడా కనపడతా ఉంది. అందుకనే మరలా జగన్మోహన్ రెడ్డి గారు రావటం ఖాయం. ప్రజల యొక్క ఆశలకు అనుగుణంగా ముందుకు తీసుకెళ్లేటువంటి పద్ధతిలో ఈ ప్రభుత్వాన్ని, ఈ ప్రజల యొక్క ఆశల్ని అనుగుణంగా ప్రభుత్వంలోకి వస్తారు. మరలా వైఎస్ఆర్ జెండా రెపరెపలాడుతుంది ఆంధ్రప్రదేశ్లో అనేటువంటిది కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేయటం జరుగుతూ ఉంది. హ్యాపీ బర్త్డే జగన్మోహన్ రెడ్డి గారు.